నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెజవాడ. మరికొన్ని రోజుల్లో హైదరాబాద్ 2025 మిస్ వరల్డ్కు వేదిక కానుంది. వచ్చే మే 7 నుంచి 31వ తేదీ వరకు 72వ ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరగబోతున్నాయి. ఇంకా ఈ పోటీలో దాదాపు 120 దేశాలకు చెందిన యువతులు పాల్గొనబోతున్నారు. మరి ఈ మిస్ వరల్డ్ పోటీకి ఉండాల్సిన అర్హతలేంటి, మిస్ వరల్డ్ను ఎలా సెలెక్ట్ చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిస్ వరల్డ్లో పాల్గొనాలంటే 17 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆ యువతికి పెళ్లి కాకూడదు. పోటీదారు ఏదైనా ఒక దేశ పౌరసత్వం కలిగి ఉండాలి. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. మినిమం స్కూల్ విద్య అయినా పూర్తి చేసి ఉండాలి. అంతర్జాతీయ భాషల్లో సమర్థంగా మాట్లాడగలగాలి. నృత్యం, సంగీతం, నాటకం, స్పీచ్ లేదా ఏదైనా ప్రత్యేక ప్రతిభ ద్వారా తన ప్రత్యేకతను ప్రదర్శించాలి. స్థానిక పోటీలు, జాతీయ స్థాయి పోటీలు, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని ఉండాలి. మిస్ వరల్డ్ను ఎలా సెలెక్ట్ చేస్తారు? మిస్ వరల్డ్ అవ్వాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమ్మాయిలకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ గౌరవాన్ని అందుకోవటం అంత సులభమేమీ కాదు. వందలాది మంది పోటీదారుల మధ్య తాను చాలా ప్రత్యేకమని నిరూపించుకొని అనేక దశలను దాటి చివరికి ప్రపంచ అందాల రాణిగా నిలవాలంటే అసాధారణమైన ప్రతిభ కలిగి ఉండాలి. ఈ పోటీలో అందం, అభిరుచి, వాక్చాతుర్యం, ధైర్య సాహసాలు, సామాజిక బాధ్యత వంటి ఎన్నో అంశాలను పరీక్షించిన తర్వాతే విజేతను ఎంపిక చేస్తారు. ఇక ఈ పోటీకి ప్రతి దేశం నుండి ఒకరిని మాత్రమే అలౌ చేస్తారు. అందుకు ముందు దేశవాళీ స్థాయిలో అనేక పోటీలు జరుగుతాయి. అంటే Miss India, Miss USA, Miss France వంటి పోటీలలో గెలవాల్సి ఉంటుంది. ఒకసారి దేశ స్థాయి పోటీ గెలిస్తే అంతర్జాతీయ స్థాయిలో మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనే అవకాశం దక్కుతుంది. మిస్ వరల్డ్గా నిలవాలంటే కొన్ని రౌండ్స్ను గెలవాల్సి ఉంటుంది. మొదటి రౌండ్లో వారి fitness, modelling skills, talent, communication skills, సామాజిక సేవలో ఆసక్తి మొదలైన అంశాలను బట్టి ఎంపిక చేస్తారు. టాలెంట్ రౌండ్ పోటీదారుల వ్యక్తిగత ప్రతిభను అంచనా వేస్తారు. నాట్యం, సంగీతం, పెయింటింగ్, స్పీచ్ ఎవరికి ఏ టాలెంట్ ఉందో వారు చూపించుకోవాల్సి ఉంటుంది. బ్యూటీ విత్ పర్పస్ కేవలం అందంతో మాత్రమే కాదు, సామాజికంగా కూడా వారు ఏ మార్పు తీసుకురాగలరన్నది ముఖ్యమైన అంశం. సామాజిక సేవా ప్రాజెక్టుల ద్వారా వారు చూపిన కృషిని ఆధారంగా చేసుకొని జడ్జీలు వారికి స్కోర్లను కేటాయిస్తారు. మల్టీమీడియా ఛాలెంజ్ సోషల్ మీడియాలో వీరి ప్రజాదరణను ఆధారంగా చేసుకొని వీరికి ప్రత్యేకమైన మార్కులను ఇస్తారు. ఇక ఈ రౌండ్స్ తర్వాత టాప్ 20 పోటీదారులను ఎంపిక చేస్తారు.
వీరు ఇకపై మరింత కఠినమైన పోటీలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఫిట్నెస్ ఛాలెంజ్. మిస్ వరల్డ్ ఒక ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి పోటీదారుల ఫిజికల్ ఫిట్నెస్ కూడా పరీక్షిస్తారు. ఈవినింగ్ గౌన్ రౌండ్. పోటీదారుల వ్యక్తిగత అభిరుచిని, అభ్యుదయాన్ని అంచనా వేయడానికి ఈ పోటీని నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలు అండ్ ఇంటెలిజెన్స్ టెస్ట్. పోటీదారుల తెలివితేటలు, సమయస్ఫూర్తి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయో పరీక్షిస్తారు. ఇక ఈ రౌండ్స్ తర్వాత టాప్ 5 పోటీదారులు ఫైనల్ స్టేజ్కి చేరుకుంటారు. ఫైనల్ స్టేజ్లో ప్రశ్నల రౌండ్ ఉంటుంది. ఈ ప్రశ్నల రౌండ్ కేవలం విజేతను నిర్ణయించడానికే కాదు, వారిలో ఆత్మవిశ్వాసం, తెలివితేటలు, సమయస్ఫూర్తి ఎలా ఉన్నాయో పరీక్షించడానికి. ఈ ప్రశ్నలకు సమర్థవంతంగా సమాధానం చెప్పిన వారే మిస్ వరల్డ్ ఫైనల్ కిరీటానికి అర్హులవుతారు. చివరిగా జడ్జీల స్కోర్లు, ప్రేక్షకుల ఓట్లు, సోషల్ మీడియాలో ప్రజాదరణ వంటి అన్ని అంశాలను విశ్లేషించి విజేతను ప్రకటిస్తారు. ఫైనల్గా కిరీటాన్ని పొందిన యువతి ఏడాది పాటు మిస్ వరల్డ్ సంస్థతో కలిసి వివిధ సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. బాలికల విద్య, పేదరిక నిర్మూలన, మహిళా సాధికారత వంటి అంశాల్లో తన వంతు కృషి చేయాల్సి ఉంటుంది. మిస్ వరల్డ్ కేవలం అందాల పోటీ మాత్రమే కాదు, ఇది ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మార్గదర్శనం. ఈ పోటీ గెలిచిన ప్రతి మహిళ ఒక చరిత్ర సృష్టించినట్లే.